మిత్రులారా ఆదివాసీలపై జరుగుతున్న దాడులు ఆదివాసీల హక్కులు విధ్వంసం వాళ్ళ పోరాటాలకు సంబంధించినది నిన్న ఉదయం నుంచి జరుగుతుంది అసలు నిన్నటి నుండి వాళ్ళ బాధ ఆవేదన వాళ్ళ పోరాటాలు వాళ్ళ మీద జరుగుతున్న దాడుల గురించి వింటుంటే ముఖ్యంగా ఇప్పుడు సోనీ సూరి మాట్లాడింది అంతకుముందు రఘు మాట్లాడాడు అసలు ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలి అవి వింటుంటే ఆపరేషన్ కగార్ ప్రారంభమైన నుంచి బస్తర్ ప్రాంతంలో జరుగుతున్న దాడులు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతున్న హత్య మారణ కాండ అవి వింటుంటేనే మనసు క కలిచివేస్తోంది వాళ్ళ ఆవేదన గురించి ఎంత మాట్లాడినా సరిపోదు అసలు వాళ్ళు మాట్లాడినాక మనం మాట్లాడింది మాట్లాడేది నథింగ్ అనిపిస్తుంది నాకు వాళ్ళ జీవితం ఇప్పుడే సోని చెప్పింది అక్కడ ఆదివాసీ మహిళలకి నాలుగే వాళ్ళ జీవితంలో కనిపించే అంశాలు నాలుగే ఒకటి అత్యాచారం రెండు మృత్యువు మూడు జైలు నాలుగు సరెండర్ లొంగుబాటు అంటే ఇంకా వాళ్ళకి జీవితం లేదు అడవిలో అడవిలో కలిసిపోయే అడవి బిడ్డలు పాపం పుణ్యం ప్రపంచ మార్గం ఎరగని ఆ తల్లులు అసలు ప్రపంచానికి దూరంగా కుట్రలు కార్పణ్యాలు కక్షలకు దూరంగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఈ నాలుగు మాత్రమే జీవితం చేసుకుని బతుకుతున్నారు అంటే ఇంత పెద్ద దేశంలో ఎంతో గొప్ప సంస్కృతి ఉంది అని చెప్పి మురిసిపోతున్నటువంటి దేశంలో సమాజం ఏమైపోయింది మనుషులు ఏమైపోయారు సమాజం మనుషులు ఏమైపోయారు అసలు ఆపరేషన్ కగారనగానే అనగానే అంతిమ యుద్ధమా ఆఖరి యుద్ధమా ఎవరి మీద చేస్తున్నారు ఆఖరి యుద్ధం అంట ఎవడరా పెట్టింది పేరు ఆఖరి యుద్ధం ఆదివాసీల మీద చేసేది ఆఖరి యుద్ధమా సిగ్గు చేయటం మీ తరం కాదు బ్రిటిష్ వాళ్ళ నుండి ఇప్పటి వరకు ఆదివాసీలు తమ హక్కుల కోసం పోరాడుతున్నారు జల్ జీవన్ జ జల్ జంగల్ జీవన్ ఇజ్జత్ హమారా అని పోరాడుతున్న ఆదివాసీలపై ఆఖరి యుద్ధం నువ్వు చేయలేవు నీలాంటి నియంతలు రాలిపోతారు కానీ ఆఖరి యుద్ధం అనేది లేదు అనేది కూడా చెప్పదలుచుకున్నాం ఈ సమాజం నుంచి మైదాన ప్రాంతాల నుంచి ఆ మెసేజ్ ఇవ్వడమే మనందరి బాధ్యత ఆ మద్దతు ఇవ్వడమే మనందరి బాధ్యత పోరాటం వాళ్ళు చేస్తున్నారు రత్నమాలక ఎప్పుడో ఒక మాట చెప్పేది ఈ సమాజానికి ఎన్నో సమస్యల మీద పోరాడుతున్న అన్ని వర్గాలకి దశ దిశ నిర్దేశకులు ఆదివాసీలే అనే మాట అక్క తరచుగా చెప్పేవాళ్ళు ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది నిజమే నిన్నటి నుంచి మన వక్తలు కూడా చెప్పారు నిన్న గోపినాథ్ గారు కూడా చెప్పారు ఆదివాసీలే ఈ దేశంలో పోరాటాలకి ప్రతీకగా నిలిచారు ఆదివాసీలే ఆత్మగౌరవానికి లొంగుబాటు లేకుండా ఉద్యమాలతోటి చివరి వరకు కూడా రాజీ పడకుండా పోరాడుతున్నటువంటి వాళ్ళు బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు మనం చూస్తున్నాం దేశంలోనే కాదు ప్రపంచంలోనే చూస్తున్నాం ఆనాడు రెడ్ ఇండియన్స్ మీద ఊచకోతకి సాగించడానికి పెట్టుకున్న పేరే ఆనాడు రూజ్ వెల్ట్ ఆదివాసీలను ఊచకోత చేయడానికి ఆపరేషన్ గ్రీన్హాంట్ అని పెడితే అక్కడ ఉన్న ఆదివాసీలు తమ హక్కుల కోసం పోరాడుతున్న ఆదివాసీలని అమెరికాలో ఇవాళ ప్రపంచంలోనే భూతల స్వర్గం అమెరికాకి లేక అమెరికాకి పోకపోతే జిందగీ బర్బాత్ అనుకునేటువంటి ఆ దేశంలో ఉన్న రక్త చరిత్ర ఆదివాసీల ఊచకోతే ఆదివాసీలను ఊచకోత కోస్తే కోయడానికి పెట్టుకున్న పేరే ఆపరేషన్ గ్రీన్హాండ్ రూజ్ వెల్ట్ గాడి పెడితే ఆ పేరు తెచ్చి ఈ దేశ సార్వభౌమాధికారం దేశ సంస్కృతి దేశము పత్తికట్ట మన్ను మసారం అని మాట్లాడే పాలకులు ఆ పేర్లు తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ ఊచకోతలు సాగిస్తున్నారు ఈ దేశ ప్రజల సార్వభౌమ అధికారం ఎన్నడూ విలగొట్టదు పట్టదు దేశ సార్వభౌమ అధికారం సంస్కృతి అస్తిత్వం అని మాట్లాడతారు మాట్లాడే అర్హత లేదు ఎప్పుడు కూడా సామ్రాజ్యవాదులకి గులాంగిరి చేస్తూ సామ్రాజ్యవాదులకి జీ హుజ్ జీ హు జీ హు హుజూర్ జో హుకుం అని మాట్లాడేటువంటి నేతల వీళ్ళ దేశం గురించి మాట్లాడేది దేశ సంస్కృతి దేశం అంటే ఆవులు దేశం అంటే మతము దేశం అంటే రాముడు కాదు దేశం అంటే మనుషులు ఈ దేశంలో మూలవాసులు ఆదివాసీలు ఉన్నారు వాళ్ళ మీద ఇవాళ రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నారు కాబట్టి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు కాబట్టి కేసులు ఊపాలు చట్టాలు అని మాట్లాడుతున్నారు అసలు రాజ్యాంగాన్ని ఎందుకు గౌరవించాలి ఆదివాసీల మీద జరుగుతున్న హింస చూస్తే ఏ రాజ్యాంగం అక్కడ వాళ్ళని కాపాడుతుంది ఏ రాజ్యాంగ హక్కులు వాళ్ళకి సంక్రమిస్తున్నాయి డెబ్బై ఏళ్ల పరిపాలనలో ఇప్పటికీ చదువు లేదు విద్య వైద్యం ఏమీ లేవు బతుకుతెరువు లేదు వాళ్ళు బతికేదు వాళ్ళు బతుకుతున్నారు కుంటల్లో నీళ్లు తాగితే పిట్టల్లా రాలిపోతున్నారు ఎపిడమిక్స్ వస్తే పిట్టల్లా మొత్తం మనమంతా జ్వరాలతో విష జ్వరాలతో చచ్చిపోతారు వాళ్ళకి వైద్యం అందదు వాళ్ళకి చదువు ఉండదు ఇప్పుడే సోని సోరి చెప్పారు మాకు అవన్నీ ఉన్నాయని కూడా చెప్పరు ఆ ప్రోత్సాహకాలు కూడా మాకు అందించరు ప్రచారం కూడా చేయరు వాళ్ళని మనుషులుగా చూడరు రాజ్యాంగం ఇచ్చే రాజ్యాంగబద్ధంగా సంక్రమించే హక్కులు వాళ్ళకు వర్తించవు వాళ్ళ వనరులు వాళ్ళకు దక్కవు ఈ దేశంలో పోరాడి సాధించుకున్న హక్కులు వాళ్ళకి చెందవు ఫిఫ్త్ షెడ్యూల్ సిక్స్త్ షెడ్యూల్ వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు సంక్రమించినటువంటి హక్కులు చట్టాలు ఏవి అమలుగావు వాళ్ళ మీద దురాక్రమణ దోపిడీ ఏం జరుగుతుంది ఈరోజు ఆపరేషన్ గ్రీన్ హాంట్ అన్నారు ఎవడైనా పచ్చదనాన్ని వేటాడతాడా పచ్చదనాన్ని వేటాడడం ఎందుకోసం అంటే ఆ పచ్చదనం కింద ఆ ఆదివాసుల కాళ్ళ కింద ఉన్న ట్రెజర్ని నిధులని దోచి వెళ్ళడానికే కదా ఆ ఆ ట్రెజర్ హాంట్ కోసమే కదా ఆ ఖనిజ వేట కోసమే కదా ఈ పచ్చదనం వేట ఈ గ్రీన్ హాంట్ అంతా పచ్చదనం కోసం వేట ఆ ఖనిజ సంపద కోసమే కదా దానికి అడ్డొస్తున్నారు అని కదా రెడ్ హాంట్ చేస్తున్నారు ఆ ఈ ఎర్రదనం వేట ఈ పచ్చదనం వేట ఆ ఖనిజ సంపదల వేట కోసమే కదా ఈ ట్రెజర్ హాంట్ అంటే మీరు ఎర్రదనాన్ని వేటాడుతున్నారు అంటే వాళ్ళు విధ్వంసం చేస్తున్నారు వాళ్ళు హక్కులని ఉల్లంఘిస్తున్నారు అంటున్నారు నిన్నటి నుంచి అందరూ మాట్లాడారు మేము ఆదివాసీలం మేము మా బతుకు బతుకుతున్నాం అడవిని నమ్ముకుని మేము బతుకుతున్నాం మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి అంటే సోనీ సోరీ చాలా స్పష్టంగా చెప్పింది ఇప్పటికి పదిసార్లు తను మాట్లాడుతుంటే విన్నాం ఆది మా మావోయిస్టుల పేరుతోటి నక్సల్స్ పేరుతోటి మమ్మల్ని హింసించడం మానండి అని మాత్రమే మేము అడుగుతున్నాం నక్సల్ పేరుతోటి అక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని ఆపండి అక్కడ జరుగుతున్న మారిన కాండని ఆపండి అక్కడ జరుగుతున్న హింసను ఆపండి అత్యాచారాలను ఆపండి అని మేము అడుగుతున్నామని ఇప్పటికీ ఆమె చాలాసార్లు మాట్లాడింది ఇదే హైదరాబాద్లో పదోసారి మాట్లాడింది అసలు ఇవాళ హక్కుల ఉద్యమాలు ఘోషిస్తున్నాయి మొత్తం దేశంలో అంత బుద్ధిజీవులు అన్న వాళ్ళందరూ కూడా ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దారుణాలని ఖండిస్తున్నారు దానికి సమాధానం ఈ పాలకులు ఇచ్చిన సమాధానం స్టాన్ స్వామి ఒక ప్రీస్ట్ ఒక మతపరమైనటువంటి మనిషి మహానుభావుడు చంపారు ఇవాళ స్టాన్ స్వామి మరణం భారతదేశంలోనే కాదు ప్రపంచమంతా చర్చనీయాంశమైన సిగ్గులేని పాలకులు జవాబు చెప్పడం చేతగాని పాలకులు ఆపరేషన్ కగార్ తోటి మారణ కాండని కొనసాగిస్తున్నారు బస్తర్లో జనవరి ఒకటి నుండి ప్రారంభమైనటువంటి ఆపరేషన్ కగార్ ఈ సోకాళ్ళ ఆఖరి యుద్ధం ఎప్పటికీ యుద్ధం జరుగుతుందేమో కానీ ఆఖరి యుద్ధం అని చెప్తున్నారు అంటే అమిత్ షా హామీ ఇస్తున్నాడు సామ్రాజ్యవాదకులకి పాలకులుగా హామీలు ఇస్తున్నారు ఈ దేశంలో ఆఖరి యుద్ధం చేస్తున్నాం ఆఖరి యుద్ధం జరుగుతుంది ప్రజల మీద యుద్ధం ఆదివాసుల మీద యుద్ధం ఆఖరి యుద్ధం చేస్తున్నాం ఇక దున్నుకోండి అడవిని అప్పగిస్తాం ఖనిజాలను దోచుకోండి మణిపూర్లో మారడం కాండ చేశారు మణిపూర్ తల్లులని నగ్నంగా నిలబెట్టి సిగ్గు లేకుండా మొత్తం భారతదేశం కాదు ప్రపంచం తలదించుకునేలాగా చేశారు అది కూడా ఖనిజ సంపదల కోసమే కదా అది కూడా ట్రెజర్ హంట్ కోసమే కదా ఈశాన్య రాష్ట్రాల్లో చేసింది అదే మొత్తం మధ్య భారతం అంతా చేస్తున్నారు జార్ఖండు మహారాష్ట్ర గడ్చిరోలి ఒకట రెండా మొత్తం మధ్య భారతం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒరిస్సా ఇదే జరుగుతోంది ముఖ్యంగా జనవరి ఒకటి నుంచి ప్రారంభమైనటువంటిది ఇంకా అంటే ఇప్పటి వరకు ఎప్పటి నుండో కొనసాగుతున్నాయి భారతీబాయి నుంచి ఆదిలాబాదులో గోండు తల్లి భారతీబాయి బాయి నుంచి నిన్నటి బస్తర్లో తల్లులు తల్లుల అవమానాలు పాలు పిండి చూడడాలు అత్యాచారాలు నగ్నంగా డ్రోన్లతోటి కెమెరాలతోటి చిత్రాలు తీసి అవే తీసుకొచ్చి చూపించడం ఏం జరుగుతుందండి నేను అడుగుతున్నా ఈ పారామిలిటరీ దళాలని భారత సైన్యాలని ఇవాళ ఆదివాసీ ప్రాంతాలలో పురుషాంగాలు పెట్టుకుని తిరుగుతున్నారా వస్తు బంధువులతో పాటు పురుషాంగాలు పెట్టుకుని మీరు మీద పడుతున్నారా అడవి తల్లుల మీదని మేము అడుగుతున్నాం మీకున్నాయి పురుషాంగా అయినా చెప్పండి ఇండియన్ మిలిటరీ ఇండియన్ ఆర్మీ చెప్పండి పారామిలిటరీ దళాలు చెప్పండి పురుషాంగాలతో మాత్రమే యుద్ధం చేస్తున్నారా ఎందుకు ఈ తల్లని మీద అత్యాచారాలు చేస్తున్నారు వినడానికి బాధగా ఉంది చెప్పడానికి గొంతు రావట్లేదు నాకు ఆవేదనగా ఉంది ఏ దేశంలో డెబ్బై ఏళ్ల స్వతంత్రం సోకాళ్ళు స్వతంత్రం స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవాలా రాజ్యాంగం ఉందని గుర్తించాలా ఎస్ తప్పట్లేదు ఆ రాజ్యాంగం ఎవరికీ అమలు కాకపోయినా ఆ రాజ్యాంగం కోసం కూడా పోరాడుతుంది మళ్ళా మనమే అది కూడా లేకపోతే ఈ మాత్రం గొంతు కూడా ఉండదు ఇవాళ ఈ మీటింగ్ కూడా జరుపుకోలేం వచ్చినాయి కదా కొత్త చట్టాలు జూలై ఒకటి నుంచి ఈ చట్టాల ప్రకారం ఈ మీటింగులు కూడా జరుపుకునే అవకాశం ఉండదు వీళ్ళు కొనసాగితే ఏదో మొన్నటి ఎన్నికల్లో కొంచెం చావు తప్పి కన్నులొట్టుపోయి బయటపడ్డారు కాబట్టి ఆగారు ఆ నల్ల చట్టాలని చీకటిలో అందరినీ బయటకు నెట్టి ఆమోదించుకున్న ఆ చట్టాల మాటన ఆ చట్టాల పేరుతో అన్ని హక్కులు కూడా హరించడానికి సిద్ధమైన పాలకులు వీళ్ళు ఎన్ని మాట్లాడాలి ఇది ఆదివాసీ అంశం కాబట్టి నేను దానికే పరిమితం అవుతున్నా ఆదివాసీల మీద జరుగుతున్న ఈ దారుణం ఎన్ని ఎన్ని గంటలు మాట్లాడినా ఒడవని కథ తరగని దుఃఖం అది కానీ ఆ డ్రోన్లతో వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేయడాలు వాళ్ళు పనులు వాళ్ళు పొలాల్లో పడుకుంటే నిన్నటి నుంచి ఒకటి వింటున్నాం ఇండ్ల కాడుంటే మీద పడుతున్నారు వచ్చి న క్యాంపులు పెడుతున్నారు పొద్దున లేస్తే నాలుగింటి నుంచే మొదలు పెడుతున్నారు వీళ్ళని వెంటాడడం వేధించడం హింసించడం అందుకని భయపడి అడవిలో తలదాచుకోవడానికి వెళ్తే అక్కడ అని చెప్పి చంపి డ్రస్సులు వేస్తున్నారు ఇట్లా వెళ్ళిన అమ్మాయిల మీద అంతే చేశారు పని చేస్తే తప్ప రెక్కాడితే తప్ప డొక్కాడని ఆ బతుకులు పని చేస్తే తప్ప పిల్లలకి ఇంత బువ్వ పెట్టుకోలేని ఆ తల్లులు పనికి పోక తప్పదు పనికి వెళ్తే ఎప్పుడు నసలైట్లుగా గుర్తింపబడతామో ఎప్పుడు ఎన్కౌంటర్లకు బలవుతామో అవుతామో లేదా ఎప్పుడు అత్యాచారాలకు బలవుతామో తెలియదు అట్లా అని ఇంట్లో ఉంటే భద్రత లేదు అడవిలోకి పోతే భద్రత లేదు పొలంలోకి వెళ్తే భద్రత లేదు ఎక్కడ ఉండాలండి అడవి ఒక జైలుగా మారింది నిన్నటిదాకా కాశ్మీర్ ఒక జైలు బహిరంగ జైలు ఇవాళ అడవి ఒక బహిరంగ జైలు అయిపోయింది ఆదివాసీలు బస్తరా ఒరిస్సానా జార్ఖండ ఏదన్నా కావచ్చండి ఇవన్నీ అడవుల జైళ్ళ సోనేశ్వరి చెప్తున్నారు అక్కడ అసలు మాకు ఎ ఎక్కడికి వెళ్ళాలా అంటే మాకు చదువు ఇవ్వండి మాకు వైద్యం ఇవ్వండి మాకు కనీస వసతులు ఇవ్వండి అని అడగాల్సిన వాళ్ళు మమ్మల్ని శ్వాస పీల్చుకొనివ్వండి ఎంత ఆశ్చర్యం అడవిలో ఉండి మమ్మల్ని ఊపిరి పీల్చుకొనివ్వండి శ్వాస పీల్చుకొనివ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు ఇంకా అసలు మనం ఏ ఏ ఏ స్థాయిలో మనం హక్కుల గురించి మాట్లాడదాం మనుషులా కాదా భారత ప్రభుత్వం భారత పాలకులు వీళ్ళని మనుషులుగా గుర్తించట్లేదా అతను రఘు చెప్తున్నాడు జాన్వర్క తరహా అంటే ఏవేవో పులులు లేకపోతే వస్తే ఎట్లా పారిపోతామో మేము అట్లా వీళ్ళని పోలీసులను చూసి పారిపోతున్నామని చెప్తున్నాడు రఘు అంటే వీళ్ళు అసలు ఎందుకు అడవిలోకి పోతున్నారు బార్డర్లలో ఉండాల్సిన సెక్యూరిటీ ఫోర్స్ భద్రతా దళాలు అడవి మధ్యలో ఏం పని ఏం బిగడానికి ఉన్నాయండి బార్డర్ ఫోర్సెస్ అసలు మెజారిటీ మెజారిటీ బడ్జెట్ వీళ్ళకి తగలబెడతారు సైన్యానికి మొత్తం పారామిలిటరీ దళాలు రకరకాల పేర్లు కోబ్రాలని ఇంకోటని ఇంకోటని పెట్టుకొని వీళ్ళందరూ బార్డర్లలో ఉండాల్సిన భద్రత పాకిస్తాన్తో యుద్ధమే పరిగణమ యుద్ధం అనుకుంటే ఆ యుద్ధాల పేరుతో మేజర్ బడ్జెట్ సింహభాగం బడ్జెట్ని కేటాయించి పని పాట లేకుండా వాళ్ళని మేపి వాళ్ళకు తుపాకులు ఇచ్చి ఇంకా మీ పురుషాంగాలకు పని చెప్పండి అని చెప్పి ఇవాళ వాళ్ళ మీదకి ఉసిగొలుపుతున్నటువంటి పాలకులు వీళ్ళ భద్రత కోసం పనిచేస్తున్నారా ప్రజల కోసం పనిచేస్తున్నారా వీళ్ళని నమ్ముతున్నా వీళ్ళని నమ్మి ఓట్లేస్తున్న మతం పేరుతో నమ్ముతున్నటువంటి ఈ ప్రజలను మనం ప్రశ్ని అర్థం చేపిద్దాం వాళ్ళకి చైతన్యాన్ని కల్పిద్దాం ఈ మా ఆదివాసుల గురించి మనం మనం మాట్లాడుకుంటే కాదు మైదాన ప్రాంతాల్లో ఉన్న ప్రజల బుర్రల్లో కొంచెమైనా చర్చ పెడదాం ఎందుకు ఓట్లేస్తున్నారు ఏ అయాధ్యలో మీరు రాముణ్ణి ప్రతిష్ఠించారో బాలరాముణ్ణి పాక్కుంట తీసుకుపోయాడు పట్టిండ్రో ఆ అయాధ్యలో జనరల్ కాన్స్ జనరల్ సీట్లో ఒక దళితుడు ఓడించాడు ఒక దళితుడు అక్కడున్న ఠాకూర్ని ఓడించాడు ఆర్ఎస్ఎస్ బీజేపీ క్యాండిడేట్ని రాముణ్ణి ప్రతిష్ఠిస్తే ఆ రాముడు రాముడి అక్షంతలు ఊరూరా జల్లిండ్రు దేశమంతా చల్లిండ్రు కానీ ఆ అక్షంతలు జల్లి దేశమంతా మతాన్ని రాముడిని బతికించినామన్నారు కానీ అయోధ్యలో రాముడిని చంపింది మీరే అతను ఎవడో రాశాడు రాముడు అంటే ఇల్లు గుడి వదిలేసి అయోధ్యను వదిలేసి ఎక్కడో పోయిండంట అక్కడ బ్రిడ్జి కట్టిండ్రు కదా శ్రీలంక రామేశ్వరం బ్రిడ్జి ఆడబడి తిరుగుతూ ఉండంట సీత అంటే హనుమంతుడిని హనుమా రాముడు కనిపిస్తలేడు ఎక్కడికో వెళ్ళిపోయాడు నాకు బాధ అవుతుంది ఎత్తుకుని తీసుకురా అంటే ఎదికంగా ఎదుకంగా ఆడ దొరికిందంట రామేశ్వరం బ్రిడ్జి కాడ పిచ్చోళ్ళ దొరుకుతున్నాడంట ఏంటంటే నన్ను దేవుణ్ణి చేసి నన్ను భ్రష్టు పట్టించి దేశమంతా కూడా నా పేరుతో వీళ్ళు చేస్తున్నది నేను తట్టుకోలేకుండా అన్నానని ఒక అతను ఎవరో రైటర్ రాస్తే ఎక్కడో చదివాను నేను అంటే దేవుడు ఉంటే దేవుడే బాధపడే పరిస్థితిలో ఇవాళ వల్గరైజ్ చేసి మతాన్ని రాజకీయం చేసి హింసిస్తూ ఈ దేశంలో చేస్తున్న విధ్వంసాన్ని ముఖ్యంగా ఆదివాసీల మీద జరుగుతున్న విధ్వంసాన్ని మారణ కాండని దారుణాన్ని మనసున్న ప్రతి మనిషి ప్రతి బుద్ధిజీవి ప్రశ్నించాలి చర్చించాలి ఆలోచించాలి ఈ రాజకీయాలకు ప్రధానమైనటువంటి బీజేపీ విషయంలో ఈ ఒత్తిడి లేకపోతే కొంత చైతన్యంతో కొంత మొన్న ఏదో తగ్గినా మొన్ననే ఓడిపోవాల్సినంత చైతన్యం మనం ప్రదర్శించుకోలేకపోయినందుకు బాధ బాధ అనిపిస్తుంది ఇవాళ వీళ్ళని తిరిగి పాలనలోకి తీసుకురావడం వల్ల ఈ దేశంలో ప్రధానంగా నష్టపోతుంది ఇద్దరే నేను ముగిస్తా ఆదివాసీలతో పాటు మరో వర్గం ముస్లిమ్స్ పద్నాలుగు వందల రోజులైంది ఉమర్ ఖాలేజ్ జైలుకెళ్ళి పదిహేను వందల రోజులైంది గుల్ఫిషా ఫాతిమా జైలుకెళ్ళి ఏం చేశారండి వాళ్ళు పాపం చేసిన నేరం ఏంటండి ఎన్ఆర్సీసీఏ టైంలో వాళ్ళు యాక్టివిస్టులుగా ఉన్నారు ఢిల్లీ రైడ్స్లో ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవైలో జరిగిన ఢిల్లీ రైడ్స్లో ఆ జఫరాబాద్లో కేసు పెట్టారు ఆ చాలామందిని అమ్మాయిల్ని తీ చేశారు వాళ్ళందరికీ వచ్చింది మనం చూస్తే దేవాంగన కానీ నటాషా కానీ సఫరోజ్ కానీ అట్లాగే ఇష్రత్ జహాన్ వీళ్ళు అందరినీ కూడా పెట్టారు ఈ అమ్మాయిలంతా చదువుకునే అమ్మాయిలు వాళ్ళు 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 ఎవ్వరినీ ఏమీ చేసిన వాళ్ళు కాదు నష్టం కలిగించిన కాదు ఈ యంగ్ గర్ల్స్ ముస్లిం గర్ల్స్ అందరినీ జైళ్ళల్లో ఉన్నారు ఉంచారు వాళ్ళందరికీ ఒక్కొక్కళ్ళకి ఆరు నెలలకి లేదా సంవత్సరానికి సంవత్సరం అట్లా వచ్చినాయి కానీ మూడేళ్ళెళ్ళి నాలుగో సంవత్సరం వచ్చిన గుల్ఫిషా ఫాతిమాకి లేదు ఐదు కేసులు పెట్టారు ఊపా కూడా వీళ్ళందరి మీద ఉంది ఒమర్ ఖాళీ మీద కానీ గుల్ఫిషా ఫాతిమా కానీ ఇంకా తస్లిమా అహ్మద్ కానీ వీళ్ళు ఏం చేసినారండి వాళ్ళు చదువుకుంటున్నారు వాళ్ళ జీవితంలో చూసిన ఎక్కడా కూడా క్రైమ్ లేదు ఏ పాపం మేరకని వాళ్ళు ఇక్కడ కనుక బాంబ్ బ్లాస్ట్ జరిగితే చదువుకుంటున్న పిల్లల్ని జైళ్ళల్లో పెడితే అప్పుడు మేమందరం ఫైట్ చేసాం జునైద్ లాంటి యునాని వైద్యుడిని బయటకు తెచ్చేంత వరకు అతనికి ప్రభుత్వం నష్టపరిహారం కట్టించేంత వరకు కూడా ఇక్కడ మనం పోరాడాం ఈ తెలంగాణలో ఆ చైతన్యాన్ని మనం చూపించాం కానీ ఇంత జరుగుతున్నా కూడా సామాజికంగా అక్కడ ప్రజలు నిజానికి ఇక్కడ బాంబ్ బాంబ్లాస్టుల తర్వాత అమాయకులైన ముస్లింలైన జైళ్లలో పెడితే చాలా మంది పౌర సమాజం నుంచి పనిచేసాం మేమందరం నిరంతరం కోర్టులకు వెళ్ళాం లాయర్లతో పనిచేసాం వాళ్ళందరూ కూడా నలభై నాలుగు మంది విడుదలయ్యే వరకు ఫైట్ చేశాం జునైద్ని మళ్ళీ చదువు సీట్ ఇచ్చి నష్టపరిహారం కట్టించేంత వరకు కూడా మనం ఫైట్ చేస్తాం కానీ బాధాకరం ఈ ముస్లిం యూత్ అమ్మాయిలు అబ్బాయిలు ఇవాళ ఉమర్ ఖలీద్ కానీ లేదా గుల్ఫిషా ఫాతిమా వాళ్ళ కుటుంబాలు ప్రతి హీరింగ్కి వెళ్తున్నారు ప్రతి హీరింగ్కి లాయర్లు ఫైట్ చేస్తున్నారు మనం సాయిబాబా నుంచి ఇవాళ గుల్ఫిషా వరకు కూడా డెమోక్రటిక్ లాయర్స్ ఫైట్ చేస్తే వాళ్ళని జైళ్ళల్లో వేస్తున్నాం సురేంద్ర గాడ్లింగ్ లాంటి వాళ్ళని వేస్తున్నారు ఇట్లాంటి స్థితిలో అసలు రాజ్యాంగం రాజ్యాంగ హక్కుల కోసం మనం మాట్లాడుతుంటే మనం పోరాడుతుంటే రాజ్యాంగాన్ని ఖాతరు చేయకుండా పాలకులు వస్తుంటే ఇవాళ మైనారిటీల మీద జరుగుతున్న దాడులు కానీ వాళ్ళ మా వాళ్ళ పట్ల సాగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన కానీ ఆదివాసీల పట్ల సాగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన కానీ ఇది అక్కడితో ఆగదు ఇవాళ కార్మికులకి కార్మిక సంఘాలకి మహిళా సంఘాలకి అందరికీ కూడా ఎక్స్టెండ్ అవుతుంది అయ్యింది ఇవాళ ఈ హైదరాబాద్లో చైతన్య మహిళా సంఘం లాంటి కార్యకర్తల నుంచి మొదలు పెడితే ఎంతోమంది ప్రజా సంఘాల కార్యకర్తల మీద ఊప ఉంది అందులో మేము కూడా ఉన్నామనుకోండి అట్లా ఊప అనేది ఇప్పటికే అందరి మీద వచ్చింది ఇప్పుడు ఒక పక్కన ఊప మరో పక్కన నల్ల చట్టాలు మరో పక్కన ఈ ట్రెకోనియన్ లాసు ఇవన్నీ కాకుండా అన్నిటినీ మించి ఈ మాత్రం కూడా మాట్లాడగలిగే స్వేచ్ఛ లేకుండా ఆదివాసీల మీద జరుగుతున్న విధ్వంసం ఆ విధ్వంసాన్ని అడ్డుకోవడానికి బుద్ధిజీవులుగా మనం అందరం కూడా భాగస్వామ్యం అవుదాం నిజంగా ఆ ఆదివాసీల పోరాటాలే మనకు ఆదర్శం మనకి స్ఫూర్తి ఆదివాసీల పోరాటాలని స్ఫూర్తిగా తీసుకుని మైదాన ప్రాంతాల్లో ఆ పోరాటాలకి ఆసరాగా లేదా ఆ పోరాటాల్లో భాగంగా మనం కూడా పోరాటాలని నిర్మిద్దామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞత